రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరలు ఏదనేది తెలుసుకుందాం. ఇక్కడ ఇరవై రెండు కిలో బాక్సు, ఒక క్రేట్ వచ్చి ఇరవై రెండు కిలో బాక్స్ వస్తుంది. ఇరవై రెండు కేజీలు వస్తుంది ఒక బాక్సు. అలాగే ఈరోజు ఇక్కడ మార్కెట్ రేట్ చూసుకుంటే తొమ్మిది యాభై దాకా సూపర్ టాప్ అమ్మారు. ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్ సూపర్ టాప్ అమ్మారు. ఒక మండిలో తొమ్మిది యాభై, ఒక మండిలో తొమ్మిది వందలు, ఒక మండిలో ఎనిమిది యాభై, ఒక మండిలో ఏడు వందలు, అలా క్వాలిటీ బట్టి ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్ అమ్మారు. అలాగే ఈ యావరేజ్ రేట్ గురించి మాట్లాడుకుంటే రెండు వందల రూపాయలు స్టార్ట్ చేసి మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందలు. కొద్దిగా క్వాలిటీ ఉంటే ఆరు వందల పది నుంచి ఆరు యాభై, ఏడు వందలు, ఏడు యాభై నుంచి ఎనిమిది వందల దాకా అమ్మకాలు జరిగాయి. నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే ఎనిమిది వందల పది నుంచి తొమ్మిది వందల దాకా అమ్మకాలు జరిగాయి. ఎక్కువ యావరేజ్ రేట్లో క్వాలిటీలో చూసుకుంటే ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల దాకా నడిచినాయి క్వాలిటీ. సూపర్ టాప్ చూస్తే తొమ్మిది యాభై దాకా అమ్మకాలు జరిగాయి. ఈ టమాటా రేట్లు తగ్గడానికి కారణం చూస్తే బయట మహారాష్ట్ర లాంగ్ మార్కెట్ కొద్దిగా స్లో అయినాయి, అక్కడ టమాటాలు స్టార్ట్ అయ్యాయి. అందువల్ల ఇక్కడ రేట్ అనేది డౌన్ అవుతున్నాయి. అలాగే క్వాలిటీ ఉంటే నడుస్తున్నాయి రేట్లు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.